ఒకరోజు షేర్ఖాన్ అన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. అప్పుడే ఒక నల్ల చిరుత అక్కడికొచ్చింది.
షేర్ఖాన్, మీ అడవికి చాలా పెద్ద సమస్య రాబోతోంది.
నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావు?
మీ అడవిలో ఉండే మింకు కొంగ మీకు తెలియకుండా చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నాడు.
నువ్వేంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నేను నిజం చెప్తున్నాను షేర్ఖాన్. తను ఎవరిని ఆ గుహ దగ్గరికి ఎందుకు వెళ్ళనివ్వట్లేదంటే, తను అందులో ఒక రాక్షసుణ్ణి పెట్టి పోషిస్తున్నాడు. నిజానికి మింకు కొంగ అడవిపైన అధికారం చలాయించాలని చూస్తున్నాడు. అందుకే ఆ రాక్షసుణ్ణి పెంచుతున్నాడు. మీ అందరి ముందు మంచిగా నటిస్తున్నాడు. రేపటితో ఆ రాక్షసుడికి 2 సంవత్సరాలు పూర్తి అవుతాయి. ఇంక తను తినడం మొదలు పెడతాడు. మీకొక విషయం చెప్పనా? తనకి ఇష్టమైన ఆహారం జంతువుల మాంసం. ఇంకో వారం వరకు తను ఆ గుహలో ఉండే ఆహారం తింటాడు. తన ఆహారం ఏర్పాటు కోసం మింకు కొంగ మీ అడవిలో ఉన్న జంతువుల్ని చంపుతాడు. ఆ తర్వాత 8వ రోజు తను ఆ గుహ నుండి బయటకు వచ్చాక అప్పుడు మిమ్మల్ని చంపి తింటాడు. ఆ తర్వాత మింకు కొంగ ఈ అడవికి రాజవుతాడు.